అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లో కాకుండా ఇలా వీడియో చేసి పెట్టడం సెకండ్ టైం అనుకుంటా అండి. మరి చాలామంది మిత్రులైతే కాల్స్, మెసేజెస్, మెయిల్స్ ద్వారా పంపారండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రూపొందించినటువంటి గ్రూప్ టూ మెయిన్ సిలబస్ సంబంధించి ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, రోజుకి ఎన్ని సబ్జెక్టులు చదవాలి, మరి ప్రస్తుతం వస్తున్నటువంటి ప్రశ్న పత్రాలని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఇటువంటి అంశాలపైన చాలామంది అభ్యర్థులకి అయితే కాస్త సందేహాలు ఉన్నాయండి. సో వాటన్నింటినీ నివృత్తం చేసే ప్రయత్నం అయితే చేస్తానండి. మరి చాలా మంది అభ్యర్థులు ఇదివరకే ప్రిలిమ్స్లో కాస్త ఏవో యాప్స్ చీప్గా వస్తున్నాయని చెప్పి, తక్కువ ధరకు వస్తున్నాయని చెప్పి చాలా యాప్స్ అయితే కొనేశారు. సో ప్రిలిమ్స్లో మీరు కాస్త గందరగోళం గురయ్యారు. సో వాటి గురించి మళ్ళీ ప్రస్తావించను. సో మెయిన్స్ సంబంధించి మీరు ఆల్రెడీ కాస్త తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. సో నేను చాలా దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో ఈరోజు వీడియో మనం కంటెంట్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రమా, నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. సో మరి డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోతాం. మరి గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి ఏ ఏ పుస్తకాలు చదవాలి ఒకసారి తెలుసుకుందామండి. సో మిత్రమా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీ ముందుకి ఏదైనా ఒక పుస్తకం కానీ, ఒక టెస్ట్ సిరీస్ కానీ, ఒక యాప్ని కానీ, లేకపోతే ఏదైనా ఒక ప్రమోషన్ కానీ తీసుకొచ్చామంటే అది కాస్త ఫస్ట్ మేము చూసిన తర్వాత, దాన్ని మేము అవగాహన చేసుకున్న తర్వాత, అది బాగుందా బాగోలేదా అని చెప్పి చూసిన తర్వాత, దానిలో కంటెంట్ ఉందా లేదా చూసిన తర్వాత మీకు పట్టుకొస్తామండి. ఏదో ఎవరో చెప్పారు, ఏదో మార్కెట్లోకి వచ్చింది, ఏదో ప్రమోషన్ చేయమంటే ఒక్క రూపాయి వాళ్ళు ఇచ్చినా సరే మేము అది ప్రమోషన్ చేయమండి, చేయము, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏ ఒక్క నిరుద్యోగి కూడా మోసపోకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది కాబట్టి. సో మిత్రమా, ఇప్పుడు మనం కంటిన్యూ చేద్దాం. సో ఫస్ట్ పాలిటీ గురించి మాట్లాడదామండి. ఏ అభ్యర్థి అయితే కాస్త ఫ్రెషర్గా వచ్చాడు, ఎటువంటి కోచింగ్ తీసుకోకుండా వాడిక భాషలో పాలిటీ అర్థం కావాలి, తెలుసుకోవాలని అభ్యర్థి ఎవరైతే ఉంటారో, సో అలాంటి అభ్యర్థులకు నేను సూచించే బుక్ ఏంటంటే జీబీకే కృష్ణారెడ్డి గారి బుక్ అండి. సో ఈ పుస్తకం అనేది ఎవరికైనా అర్థమైపోతుందండి. ఎలా అంటే వాడిక భాషలో ఎలాగైతే పదాలు ఉంటాయో ఎక్కడ కూడా మనం అభ్యంతరం లేకుండా అలాగా కంటిన్యూస్గా చదువుకెళ్ళిపోవచ్చండి. ఏ పదాలు అర్థం కావని దీనిలో ఉండదండి. కాస్త సబ్జెక్ట్ పైన అవగాహన ఉండి, న్యూస్ పేపర్ల పైన అవగాహన ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పుస్తకం చదివేయచ్చండి. సో ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పుస్తకం చదవండి, మీ అందరి దగ్గర ఉంటుందని అనుకుంటున్నా. సో కాస్త సీనియర్ అభ్యర్థులు, అలానే మరి పాలిటిక్స్ సంబంధించి బాగా స్కోర్ తెచ్చుకోవాలి, అనాలిసిస్ చేయాలి, ఇలాంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో వారందరికీ నేను చూస్ చేసే బుక్ ఏంటంటే పాలిటీ ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకం అండి. సో ప్రెసెంట్ ఇది ఎయిత్ ఎడిషన్ పుస్తకం అండి. సో నా దగ్గర సెవెంత్ ఎడిషన్ అనుకుంటా. సో నా దగ్గర సెవెంత్ ఎడిషన్ ఉందండి. సో ప్రెసెంట్ అయితే ఎయిత్ ఎడిషన్ పుస్తకం అయితే మార్కెట్లో ఉందండి. సో అది కాస్త ప్రింటెడ్ అంటే ఏంటంటే కలర్ కలర్ కలర్గా చేయడం జరిగింది, కాస్త అభ్యర్థులు బాగా అర్థం చేసుకోవాలని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఏరియాని చాలా బాగా కవర్ చేసి ఉంటారండి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే కేసులు ఉంటాయో ఆ కేసుకి సంబంధించి ఆ కేసు ఎందుకు వచ్చింది, ఆ కేసు ఏ అంశానికి సంబంధించిందో దాన్ని పూర్తిగా అర్థం చేసుకునేటట్టుగా ఉంటుందండి. సో చాలా మంది అంటారు ప్రభాకర్ సార్ పుస్తకంలో కేసులు ఎక్కువగా ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే మనం ప్రాక్టికల్గా ఆలోచించాలండి. ఇప్పుడు బుక్ అలాగ అలాగ పేజీ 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 చదువుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏంటంటే అర్థం కాదు.
అంటే అర్థమైనా సరే ఏం చేస్తాం, మూడు నాలుగు రోజులు మర్చిపోతాం. అదే ఈ యొక్క సన్నివేశం కానీ సంఘటన కానీ ఏదో ఒక రోజు జరిగి ఉంటే ఆ జరిగిన సంఘటన కింద ఆ చూడండి, ఏదో ఒక సన్నివేశం జరిగింది, ఒక సంఘటన జరిగింది, అది గుర్తుంటుందా? మీరు పాలిటీ మూడు నాలుగు పేజీలు చదువుకుని వెళ్ళిపోయారు, అది గుర్తుంటుందా? సంఘటన గుర్తుంటుంది. కాబట్టి ఆ సంఘటన ఎక్కడ జరిగింది ఏంటి అని చెప్పి ఆ సంఘటనకు సంబంధించి ఏ అంశం వస్తుందని చెప్పి ప్రభాకర్ సార్ అయితే నీట్గా రాయడం జరిగిందండి. ప్రతి ఆర్టికల్ కూడా చాలా చక్కగా ఉంటుంది, ప్రతి మ్యాటర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ప్రభాకర్ సార్ బుక్. కాస్త టెర్మినాలజీ కాస్త క్లిష్టంగా ఉంటుందండి. సో కోచింగ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కాస్త టెర్మినాలజీ అర్థం అర్థమవుతుందండి. సో మనం కోచింగ్ తీసుకోకుండా ఈ పుస్తకం చదివితే కాస్త ఇబ్బందికి గురవుతామండి, అది కూడా చెప్పేస్తాను, జెన్యూన్ రివ్యూ ఇస్తున్నా అండి. కోచింగ్ లేకుండా ఈ పుస్తకం చదివితే కాస్త కష్టమేనండి. ఎవరైతే కోచింగ్ తీసుకుంటారో పాలిటీ పదజాలం పైన అవగాహన ఉంటుందో వాళ్ళందరూ ఈ పుస్తకం చదవగలరు, చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు సెవెంటీ పైగా స్కోర్ పెట్టగలరండి. సో మీరు ఏ సబ్జెక్ట్ చదివినా సరే రిఫరెన్స్ పుస్తకాలతో పాటు డైలీ న్యూస్ పేపర్ అండి. సో డైలీ న్యూస్ పేపర్ మీరు ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండ్ ఎలా మారిందంటే కరెంట్ అప్డేట్తో కూడినటువంటి మ్యాటర్స్ ఇచ్చేస్తున్నాడు అండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తారు. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాప్టర్లో దానికి సంబంధించి ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో వాటిని మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా లోతుగా అనాలిసిస్ చేసి అయితే పేపర్ ఇవ్వడం జరుగుతుందండి. సో కరెంట్ అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ రాజ్యాంగ సవరణ వచ్చినా సరే, ఏదైనా ఒకటి దానిలో అటాచ్ చేసినా సరే, చట్టమైనా సరే, ప్రతిదీ ఒకటి మీరు కరెక్ట్గా చదువుకోండి. కరెంట్ అప్డేట్ లేనిదే మీరు ఏ పుస్తకాన్ని చదవకండి. కరెంట్ అప్డేట్ ఉండాలి. కరెంట్ అప్డేట్ని తెలుసుకుంటూ పుస్తకం చదివితే సెవెంటీ ప్లస్ స్కోర్ అయితే వస్తుందండి, నేను చెప్తున్నా. మరి పాలిటీలో స్టాండర్డ్ బుక్ ఏంటంటే లక్ష్మీకాంత్ బుక్ మీ అందరికీ తెలిసిందేనండి. సో లక్ష్మీకాంత్ బుక్ ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి కాస్త ఇబ్బందికరంగా ఉంటుందండి. ఎందుకంటున్నానంటే ఇది స్టాండర్డ్ బుక్, సివిల్ సర్వీస్కి ఇది స్టాండర్డ్ బుక్. సో ఈ బుక్ కోసం నేను మాట్లాడడానికి ఏముంది. సో గ్రూప్ టూకి సంబంధించి ఏంటంటే దీనిలో ఆర్టికల్స్ అండి, ఆర్టికల్స్ నెంబర్ వైజ్గా ఇప్పుడు ఇప్పుడు కొత్త పుస్తకాలు వచ్చిందేమో తెలియదు కానండి. సో ఆర్టికల్స్ అయితే నెంబర్ ఓరియంటెడ్గా ఉండదండి. కేసులు కూడా కేసుకు సంబంధించి లాస్ట్లో Kesavananda Bharati versus Union of India కేసులను వరుసగా రాసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ కేసుకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఈ బుక్ లో ఉండదండి. సో యూపీఎస్సీ సివిల్స్కి అయితే ఈ బుక్ అయితే పరిపూర్ణంగా సరిపోతుంది. సో ఇంకా చాలా మంది అభ్యర్థులు ఇంకా మాకు మ్యాటర్ కావాలి, ఇంకా మ్యాటర్ కావాలి, డీడీ బసు లాంటి రెండు వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ చదివినంత మ్యాటర్ మాకు కావాలి అంటే ఇక్కడైతే గ్రూప్ వన్ అభ్యర్థులకి అయితే సుంకర రమాదేవి గారి బుక్ వాళ్ళ తెలుసు. నేను అంత కట్ చేస్తాను, కాస్త పెద్ద బుక్ అవడం వల్ల ఏంటంటే నేను చిన్న చిన్న బుక్స్ని ఇలా స్పైరల్ చేశానండి. సో ఇలా స్పైరల్ చేయడం వల్ల ప్రతి ఒక్క నాలుగైదు పుస్తకాలు స్పైరల్ చేశానండి. సో సుంకర రమాదేవి గారి బుక్ మీరు చదవచ్చు, పదకొండు వందలు పన్నెండు వందల పేజీలు ఉంటుందండి. సో ఆ పేజీలు మీరు అంతా చదివితే బాగా ఇంకా అనాలిసిస్ చేయొచ్చండి పాలిటీ పైన. మంచి ఏం కూడా వాడిక భాషలో పదజాలాలు రాసిన రాశారండి. సో చాలా అద్భుతంగా ఈ బుక్ కూడా ఉంటుంది, ఒకసారి చూస్తే చూడండి. అంటే పుస్తకం చదివేటప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఆ నిజంగానే మాకు అంటే ఆ లోకంలోకి వెళ్ళిపోతారండి. నేను ఆల్రెడీ చదివాను కాబట్టి మీకు అలా చెప్తున్నా ప్రతి విషయం. అంటే మ్యాటర్ అనేది ముందు ఇచ్చినా సరే తర్వాత మళ్ళీ లాస్ట్లో చాప్టర్ అయ్యేటప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే ఆ మ్యాటర్ మళ్ళీ రివైజ్ చేస్తూ ఇవి ఇచ్చి ఉంటారండి. సో బాగుంటుంది. సో ఈ వాల్యూమ్ అంటే నేను ఇలా పెద్ద బుక్ని ఇలా ఫోర్ పార్ట్స్గా చేసుకున్నానండి. సో ఇదండి దీనికి సంబంధించి. అలానే మనకు పాలిటీ ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకం అయితే ఒక బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే శంకర్ రామాదేవ్ గారి బుక్ ఉంటే కూడా మనకు ఒక ఒక బుక్ లాంటిది ఇస్తారండి. ప్రీవియస్ బిట్స్ అన్ని కలిపి ఒక బుక్ ఇస్తారండి. సో ఇది పాలిటిక్స్ సంబంధించి. మరి ఈ అన్నిటి పుస్తకాల్లో ఏది చదవాలి అని చెప్పి మీకు ఒక అవగాహన రావాలండి. సో నేను చూస్ చేసేది ఏంటంటే ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకం కానీ నీట్గా చదివితే, ప్రతి పదాన్ని అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు పాలిటీలో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చండి. ఇది జెన్యున్ రివ్యూ, నేను చదివాను, వాటిపైన మీ పరిశోధన చేశాం కాబట్టి మాకు తెలుసు. సో ఇదండి. నెక్స్ట్ హిస్టరీకి సంబంధించి మాట్లాడదామండి. సో ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి సో మీకు ఆల్రెడీ ముందే చెప్పాను. సో ఫస్ట్ బిఎస్ఎల్ హనుమంతరావు, ఇది స్టాండర్డ్ పుస్తకం అండి. సో ఈ పుస్తకాన్ని బాగా చదివితే కొన్ని ప్రశ్నలు అయితే డైరెక్ట్గా వచ్చేస్తాయండి. అంటే లైన్ ఒక లైన్లో ఉన్నటువంటి పదము దేనికి సంబంధించి అంటే లైన్ టు లైన్ బాగా చదివితే లైన్ ఆ లైన్స్ కూడా డైరెక్ట్గా ఆ స్టేట్మెంట్ రూపంలో కానీ దేని రూపంలో అడిగేస్తుంటాడండి. సో ఈ బుక్ చదివితే యాన్సెంట్ మిడివల్ కవర్ అవుతుందండి. ఈ బుక్ చదివితే మంచి స్టాండర్డ్ బుక్, ఇది విశాల విశాలాంధ్ర పబ్లికేషన్ అండి బుక్. నెక్స్ట్ మరి రఘునాథరావు గారి బుక్ అండి. ఈ బుక్ ఏంటంటే కేవలం మిడివల్ అదే మోడర్న్ కవర్ అవుతుందండి ఈ బుక్. సో ఈ రెండు పుస్తకాలు ఎవరు ఏ రెఫరెన్స్ పుస్తకం చదివినా సరే ఈ రెండు పుస్తకాలు ఖచ్చితంగా చదవాలండి. ఈ రెండు పుస్తకాలు చదివితే మీకు ఏంటంటే సబ్జెక్ట్ డెప్త్ ఏంటో తెలుస్తుంది, సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి మీకు వీలవుతుందండి. సో మరి మార్కెట్లో మనందరికీ తెలుసు, మార్కెట్లో ఉన్న పుస్తకం ఏంటంటే ప్రజెంట్ బాగా ఉన్న పుస్తకం ఏంటంటే జోగినాయుడు గారి పుస్తకం అండి. సో ఈ జోగినాయుడు గారి పుస్తకం చాలా లెంతీ పుస్తకం. ఇప్పుడైతే కొత్త ఎడిషన్ అయితే చాలా లెంతీ పుస్తకం అయితే ఇవ్వడం జరిగిందండి, చాలా లెంతీ పుస్తకం. సో ప్రతి అంశాన్ని కూడా జోడించడం జరిగింది. ఈ పుస్తకాన్ని మొత్తం ఒకటికి పది సార్లు చదివితే మీకు స్కోరు చాలా గట్టిగా వస్తుందండి. ఎందుకంటే ఏపీ హిస్టరీకి అప్డేషన్ అంటూ ఏమి ఉండదండి. సో అప్డేషన్ అంటే సపోజ్ ఒక నాణ్యం కానీ ఒక కట్టడం కానీ ఏదో ఒకటి వచ్చినా సరే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు కానీ ఎవరైనా సరే బుక్లోకి తీసుకురావాలంటే కనీసం కనీసంలో కనీసం ఒక ఐదు సంవత్సరాలు అవుతుందండి. సో దీనికి అప్డేషన్ ఏముండదండి. సో ఉన్న మ్యాటర్నే పది సార్లు రుద్రమేనండి ఏపీ హిస్టరీకి, ఇంకేం లేదు. సో ఇంకో పుస్తకం ఉందండి, సీనయ్య గారి పుస్తకం. ఇది కూడా చాలా బాగుంటుందండి సీనయ్య గారి పుస్తకం. ఇదే లాస్ట్ ఎడిషన్ అనుకుంటా అండి. ఇంత రెండు వేల పంతొమ్మిదిలో ఇది రిలీజ్ అయింది. కొత్త పుస్తకం ఇప్పటి వరకు అయితే రిలీజ్ అవ్వలేదండి. మరి కొత్త పుస్తకం వస్తే సీనయ్య గారి బుక్ కూడా చాలా స్టాండర్డ్ బుక్ అండి. సీనయ్య గారి బుక్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రతి అంశాన్ని మీరు చదివితే బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ కూడా కవర్ అయిపోద్దండి. సో చాలా బాగా రాశారు ఇది కూడా. సో మరి గ్రూప్ టూకి సంబంధించి మరి ఏపీఎస్కి సంబంధించి ఏ బుక్ చదవాలని చెప్పి మీకు ఒక గంద అదే మీకు ఒక ఆలోచన ఉంటుందండి. సో ఏం చదవాలి అంటే మీరు జోగినాయుడు బుక్స్ అయితే చదవాలండి. ఇక్కడ జోగినాయుడు సార్ బుక్ అయితే చదవాలి, ఎందుకంటే చాలా ప్రతిదీ చాలా అప్డేటెడ్ మ్యాటర్తో, అప్డేటెడ్ మ్యాటర్ మీన్స్ ఏంటంటే కలర్ కలర్ పేపర్స్తో రాయడం కానీ చాలా చాలా లెంతీ మ్యాటర్ అండి, అర్థమయ్యేటట్టుగా రాయడం జరిగింది. సో ఆ బుక్ చదివినా పర్లేదు, అలానే సేనా గారి బుక్ చదివినా పర్లేదు అండి, మీకు మార్క్స్ అయితే కవర్ అవుతాయి. సో వీలైతే జోగినాయుడు గారి బుక్స్ చదవడం అయితే స్టార్ట్ చేయండి. సో మరి ఎకానమీకి సంబంధించి డిస్కస్ చేయాలి మీతో. ప్రెసెంట్ గ్రూప్ వన్ మీరు పేపర్ చూసేమంటారు, ఎకానమీ చాలా క్లిష్టతరంగా ఉంది. సో ఒక పేజీకి ఒక ప్రశ్న అండి. మరి ఇటువంటి తరుణంలో ఎవరైతే సబ్జెక్ట్ పట్ల అనాలిసిస్, సబ్జెక్ట్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదువుతాడో వాడికి ఖచ్చితంగా చేయగలరండి. So present Chiranjeevi sir book అనేది మార్కెట్లో ఉంది. ఇదే ప్రెసెంట్ మార్కెట్లో ఉన్న పుస్తకం, ఇదే సిక్స్త్ ఎడిషన్ అండి. సో సిక్స్త్ ఎడిషన్ ఇది. సో ఈ పుస్తకం ఏంటంటే కానిస్టేబుల్ అంటే కలెక్టర్ వరకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల వరకు ఎకానమీ పేపర్ని ఈ అవైలబుల్గా చేయొచ్చండి. పేపర్ని ప్రతి అంశాన్ని నీట్గా చదివితే ఖచ్చితంగా మీరు చేయగలరండి. ఇది ఎకానమీకి స్టాండర్డ్ బుక్ అండి. ఎకానమీకి తెలుగు అకాడమీ స్టాండర్డ్ బుక్ అయినా సరే ఈ బుక్ చదివితే మేము చదివాం కాబట్టి జెన్యున్ రివ్యూ ప్రకారం చూస్తే మ్యాక్సిమం మార్క్స్ కవర్ అయిపోతాయండి. ఈ ఎకానమీ బుక్ చదివితే ప్రతి దాన్ని అర్థం చేసుకొని అనాలిసిస్ చేసి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదివితే ఖచ్చితంగా మంచి స్కోర్ తీసుకురాగలరండి. ఇది ప్రజెంట్ సార్ బుక్ అండి, మార్కెట్లో ఉన్న పుస్తకం sixth edition. Seventh edition already సార్తో మేము డిస్కస్ చేయడం జరిగిందండి. సెవెంత్ ఎడిషన్ ఎన్నికల తర్వాత వన్ ఆర్ టూ వీక్స్లో సార్ బుక్ అనేది కొత్త బుక్ అనేది వస్తుందండి. సో ఇది సో మీకు తెలిసిందే మరి సార్ ఫిఫ్త్ ఎడిషన్ ఇది, ఇది సార్ ఫిఫ్త్ ఎడిషన్, ఇది సార్ ఫోర్త్ ఎడిషన్ అండి, సార్ ఫోర్త్ ఎడిషన్. సో ఈ sir fourth edition fourth edition వరకు ఏంటంటే గ్రూప్ టూ సిలబస్ సంబంధించి మనకు రాయడం జరిగిందండి. గ్రూప్ టూలో ఎక్కడంటే పాత గ్రూప్ టూ సిలబస్ లో జాతీయ ఆదాయం ఫిఫ్త్ టాపిక్ అయితే ఇక్కడ కూడా ఫిఫ్త్ టాపిక్ రాయడం జరిగింది. అలానే ద్రవ్యం ద్రవ్యోల్బణం బ్యాంకింగ్ ఫోర్త్ టాపిక్ అయితే ఫోర్త్ టాపిక్ కింద రాయడం జరిగింది. అంటే వన్ టు ఫోర్త్ ఈ బుక్స్ వరకు ఏంటంటే పాత గ్రూప్ టూ సిలబస్ ఏ విధంగా ఉందో ఆ విధంగా రాయడం జరిగింది. కొత్త books fifth edition sixth edition ఏంటంటే ప్రతి ఎగ్జామ్ కవర్ అయ్యేలా, అంటే కానిస్టేబుల్ అంటే కలెక్టర్ వరకు ప్రిపేర్ అయ్యేందుకు వీలయ్యేలాగా ఏంటంటే ఆ బుక్ని రూపొందించడం జరిగింది. చాలా అద్భుతంగా రాస్తారు బుక్ని, ఒకసారి చూడండి. సెవెంత్ ఎడిషన్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా నేను ఆ బుక్ని మీ ముందు తీసుకొస్తాను, వచ్చిన వెంటనే సమాచారం ఇస్తాను, మీరు ఏం కంగారు పడకండి. ప్రస్తుతం ప్రస్తుతం ఏంటంటే బడ్జెట్ సర్వేని ఓటన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి అవన్నీ చూసుకోండి. కరెంట్ అప్డేట్తో మీరు పుస్తకం చదవండి. ఓకే అండి, ఎలా చదవాలో నేను ఇది బుక్స్ చూపించిన తర్వాత అయిపోద్ది. సో నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మీ అందరి దగ్గర ఇదే పుస్తకం ఉంటుందండి, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి తెలుగు అకాడమీ. సో ఈ తెలుగు అకాడమీ బుక్ ఏంటంటే కేవలం బేసిక్ నాలెడ్జ్ అని సంపాదించుకోవడానికి యూజ్ అవుతుందండి. సో ఈ తెలుగు అకాడమీ ఏంటంటే సిలబస్ వచ్చిన తర్వాత ఈ యొక్క తెలుగు అకాడమీ అనేది బుక్ సిలబస్ వచ్చిన తర్వాత తెలుగు అకాడమీ బుక్ అనేది రూపొందించడం జరగలేదు. సిలబస్ రాకముందు ఈ యొక్క బుక్ని అయితే రూపొందించారండి. సో అందుకోసం ఏంటంటే కేవలం బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి మనకి తెలుసుకోవడానికి యూజ్ అయ్యేది తప్ప డెబ్బై ఐదుకి డెబ్బై వచ్చే బుక్ అయితే కాదండి. నేను ఆల్రెడీ చూసా, దీనికోసం పరిశోధన చేసా. నాది కూడా ఎంఎస్సి ఫిజిక్స్ సంబంధించి నేను చేసే స్పెషలైజేషన్ ఉంది కాబట్టి నేను అంతా వెరిఫై చేశాను కాబట్టి సో ఇది మ్యాటర్ అండి. ఈ బుక్ చదివితే కేవలం బేసిక్ స్ట్రక్చర్ అంటే పదజాలాలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి తెలుసుకోవడం తప్ప సైన్స్ అండ్ టెక్నాలజీలో మంచి స్కోర్ అయితే రాదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ ఇస్తున్నా, కేవలం బేసిక్ ఓరియంటెడ్ కాన్సెప్ట్తో తయారు చేసిన పుస్తకం. ఒకవేళ సిలబస్ వచ్చిన తర్వాత ఈ బుక్ రూపొందించుంటే ఖచ్చితంగా మనకు వచ్చేదండి మన సిలబస్ తగ్గట్టుగా. సో ఇది ఏంటంటే బేసిక్ బేసిక్ కాన్సెప్ట్గా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ తరం కంప్యూటర్లు అంటే ఏంటి, సెకండ్ తరం కంప్యూటర్లు అంటే ఏంటి, ఫస్ట్ తరం కంప్యూటర్లు ఏం యూజ్ చేస్తారు, సెకండ్ తరం కంప్యూటర్లు ఏం యూజ్ చేస్తారు, ఇలాంటి విషయాలు ఉన్నాయి తప్ప మిగతావి ఏమీ లేవండి. సో దీన్ని అర్థం చేసుకోండి. ఇది చదివితే ఇది చదివి నేను group two science and technology attempt చేస్తానంటే కష్టం అండి, నేను కష్టం అని చెప్పేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మేము చూసాం కాబట్టి. నెక్స్ట్ ఇదండి ఇంకో పుస్తకం, గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి అప్పుడు శ్రీ హరికృష్ణ గారు అయితే ఒక బుక్ దింపారండి. సో మెయిన్స్ సంబంధించి సో ఈ పుస్తకం కూడా చాలా బాగుంటుందండి. ఈ మెయిన్స్ సంబంధించి పుస్తకం అంటే చాలా అద్భుతంగా, అంటే అద్భుతం అంటే ఏంటంటే ప్రతి దాన్ని అనాలిసిస్ చేస్తూ అలానే ప్రతి టాపిక్ని అర్థమయ్యేలా ఈ మెయిన్స్ పుస్తకం అనేది అప్పుడు గ్రూప్ వన్ అయ్యేటప్పుడు రూపొందించారండి, ఇప్పటికీ ఉన్నట్టుంది. సో ఈ పుస్తకం కూడా బాగుంది. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి మీరు ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే, నా దగ్గర బైజూస్ బుక్ ఉండేది, కాస్త మిస్ అయినట్టుంది, ఎక్కడో విడిచిపెట్టినట్టున్నా, ఇన్స్టిట్యూట్ దగ్గర ఎక్కడో విడిచిపెట్టినట్టున్నా. సో ఏంటంటే మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి English Byju's, Insight I A S, Vision I A S ఈ మూడు సైట్స్ ఫాలో అవ్వండి. Day to be day update వాళ్ళు ఇస్తారు, ఆ అప్డేట్ మీరు నోట్ చేసుకోండి. మీకు ఇంగ్లీష్ ఇబ్బందిగా ఉన్నా సరే వాటిని ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రస్తుతం వస్తున్న పేపర్స్ ఏవి కూడా నార్మల్గా స్టాండర్డ్ అంటే వచ్చే మ్యాటర్ ఏదో చదివాము, ఏదో పదజాలాలతో పదజాలాలు నేర్చుకున్నాం, మౌలిక స్వరూపాన్ని నేర్చుకున్నాం, దాన్ని వెళ్ళిపోతామంటే కష్టమండి. ప్రజెంట్ ట్రెండింగ్ అంతా ఏంటంటే కరెంట్ అప్డేటెడ్ ట్రెండింగ్ అండి. సో కరెంట్ అప్డేట్ మ్యాటర్ని మీరు గ్యాదర్ చేసి వాటిని అప్డేట్ చేసి ఆ అంశానికి సంబంధించి జోడించి చదివితే మీరు సక్సెస్ అవ్వగలరండి. అంతేగాని ఏదో చదువుతున్నాం ఏదో చదువుతున్నాం అంటే చాలా కష్టమండి సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, గ్రూప్ వన్ సంబంధించి polity, economy, science and టెక్నాలజీకి సంబంధించి ఒకసారి మూడు చూసినట్లయితే చాలా మంది సీనియర్ అభ్యర్థులు కూడా పాలిటీ ఎకానమీలో మహా అయితే ఐదు పది తప్ప ఎక్కువ చేయలేరండి. అది హండ్రెడ్ పర్సెంట్ సూచిస్తున్నా. ఎందుకంటే క్వశ్చన్ చదవడానికి లెంత్ ఎక్కువ ఉంది, అది కూడా మౌలిక స్వరూపం అంటే ఏదైతే బేసిక్ స్ట్రక్చర్ ఉందో ఆ స్ట్రక్చర్ను క్వశ్చన్ పేపర్ స్ట్రక్చర్ భంగం కలిగించలే, దాన్ని ఏంటంటే కరెంట్ అప్డేట్ మ్యాటర్తో పూర్తిగా జోడించుకుంటూ ప్రశ్నించుకుంటూ వెళ్ళిపోయాడండి. సో మనం ఏం చేస్తామంటే మౌలిక స్వరూపం ఏదైతే ఉందో ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఏంటంటే ప్రాథమిక హక్కులకు సంబంధించి అలా చదువుకుంటూ వెళ్ళిపోతాం తప్ప ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అప్పులకు సంబంధించి ఏమైనా జరుగుతున్నాయా, ఏవైనా సరే ఇబ్బందులు గురవుతున్నాయా, లేకపోతే ఏదైనా చేశారా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా చెందబడిందని చెప్పి ఆ విధంగా చదువుకోకపోతే స్కోర్ అయితే తీసుకురాలేము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతున్నాను అండి. మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి Vision I A S, Insight I A S, Byju's ఈ మూడు కూడా సైట్స్ ఫాలో అవ్వండి. మీకు వాళ్ళు డే టు బి డే అప్డేటెడ్గా కరెంట్ అఫైర్స్ కానీ కరెంట్ కంటెంట్ కానీ వాళ్ళు day to be day update ఇస్తారు. వీక్లీ మ్యాగజైన్స్ ఉంటాయి, మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి, ఇవన్నీ ఫ్రీ ఏనండి. వీలైతే మీకు ఇంగ్లీష్ కాస్త ఇబ్బంది కలగవచ్చు, కానీ చదవడానికి ప్రయత్నించండి. అది ఇక్కడ నేను చెప్పేది. సో ఇక విషయం ఇంకో విషయం ఏంటంటే మరి ఎలా చదవాలి అంటే ఆల్రెడీ చెప్పానండి, ఇప్పుడే చెప్పాను మీకు. కరెంట్ అప్డేట్ విషయ విశ్లేషణతో చదవాలి. ఒక ఏపీ హిస్టరీ తప్ప మిగతా polity, economy, science and technology ఈ మూడు కూడా ఎలా చదవాలంటే ఎలా చదవాలి అంటే ఎలా చదవాలండి కరెంట్ అప్డేటెడ్ మ్యాటర్తో చదవాలి. ప్రజెంట్ మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి యోజన యోజన మీకు మంత్లీ మ్యాగజైన్ దొరికింది, మంత్లీ మ్యాగజైన్ చూడండి. కాస్త సైన్స్ అండ్ టెక్నాలజీ ఎస్ఐస్ అనేది బాగా రాస్తూ ఉంటారండి. ఎకానమీకి సంబంధించి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు కురుక్షేత్ర లాంటి మ్యాగజైన్స్ ఉంటాయండి. సో అలాంటి మ్యాగజైన్స్ మీరు చూడండి, మీకు అప్డేటెడ్ మ్యాటర్స్ అనేది తెలిస్తే. పాలిటిక్స్ సంబంధించి డైలీ న్యూస్ పేపర్స్ చూడండి, సో ఎడిటోరియల్ చదవండి, మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఏపీ హిస్టరీకి మీకు ముందే చెప్పా. ఏపీ హిస్టరీకి సంబంధించి మరీ ఎక్కువగా అప్డేటెడ్ మ్యాటర్స్ ఏమి ఉండవండి. ఏదైనా ఒక నాణ్యం నాణ్యం కానీ శాసనం కానీ కట్టడం కానీ ఏదైనా ఉన్నా సరే బుక్లోకి రావాలంటే ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మరి రోజుకి ఎన్ని సబ్జెక్టులు చదవాలి, ఇటువంటి విశేషాలు ఒకసారి మాట్లాడుకుందామండి. రోజుకి మీరు సపోజ్ మీ Time Table ఒక సిక్స్ నుండి స్టార్ట్ అవ్వచ్చు, లేకపోతే ఫైవ్ నుండి స్టార్ట్ అవ్వచ్చు, ఫోర్ నుండి స్టార్ట్ అవ్వచ్చు అనుకుందామండి. సో మీకు కంటిన్యూస్గా ఒక సబ్జెక్ట్ని టూ are three hours ఖచ్చితంగా చదివేటట్టు ఉండాలండి. ఏ సబ్జెక్ట్ అయినా టూ are three hours చదివిన తర్వాత కాస్త రిలీఫ్ తీసుకున్న తర్వాత మళ్ళీ దానికి సంబంధించి ఏం చేయాలంటే కాస్త ప్రీవియస్ బిట్ బ్యాంక్స్ ఏమైనా ఉంటే ఆ సబ్జెక్ట్ పైన ప్రీవియస్ బిట్ బ్యాంక్స్ చేయండి. తర్వాత మళ్ళీ వేరే సబ్జెక్ట్కి వెళ్ళి అలా అనమాట. ఈరోజు ఒక సబ్జెక్ట్ చదివారంటే ఈరోజు ఒక టాపిక్ సపోజ్ ఎకానమీ పరంగా ఒకసారి తీసుకుందామండి. ఎకానమీలో జాతీయ ఆదాయం అనే సబ్జెక్ట్ చదివారండి మార్నింగ్ టైంలో. సో మార్నింగ్ టైంలో ఎకానమీ చదవకండి, కాస్త ఇబ్బందిగా ఉంటుంది. సో చెప్తున్నాను, ఒకవేళ ఎకానమీ అనే సబ్జెక్ట్ని మీరు చదివారనుకోండి, ఎకానమీ అనే సబ్జెక్ట్ చదివిన తర్వాత జాతీయ ఆదాయం అనే సబ్జెక్ట్ సిలబస్లో జాతీయ ఆదాయం అనే టాపిక్ ఉంది, ఆ టాపిక్ని కంప్లీట్ చేశారనుకోండి. కంప్లీట్ చేసిన తర్వాత వెంటనే ఏం చేయాలంటే చిరంజీవి సార్కి సంబంధించి చిరు డాట్ నెట్ సంబంధించి మీరు గూగుల్లో కొడితే జాతీయ ఆదాయం సంబంధించి బిట్స్ అన్ని వస్తాయండి. వాటన్నిటిని ప్రాక్టీస్ చేయండి. వాటిలో మీకు ఏదైనా సరే బిట్స్ ఏమైనా రాకపోతున్నా సరే, కాస్త ఇబ్బందికి గురైనా సరే, కాస్త గందరగోళానికి గురైనా మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ జాతీయ సంబంధించి మళ్ళీ రేపు చదివేటప్పుడు రేపు మళ్ళీ అదే రోజు మళ్ళీ ఆ టాపిక్ చదువుకుంటే రోజు మొత్తం అయిపోద్ది. సో రేపు చదివేటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ జాతీయ ఆదాయాన్ని బాగా చదివి మళ్ళీ బిట్లు చేయాలండి. సో ఒక టాపిక్ వారం రోజులు పట్టినా పది రోజులు పట్టినా సరే మీరు పరిపూర్ణంగా బిట్లు ఏ బిట్ ఇచ్చినా చేయగలుగుతున్నారా చేయగలట్లేదా అనేది ఒకసారి చూసుకోండి. అది చేయగలిగితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలరు.
అలానే సెకండ్ పాలిటీ తీసుకుంటారు. పాలిటీకి సంబంధించి లెసన్ చదువుతారు. లెసన్ చదివిన తర్వాత ఆ టాపిక్ సంబంధించి ప్రీవియస్ ప్రశ్న చేయండి. ప్రీవియస్ ప్రశ్నలు ప్రీవియస్ ప్రశ్నలు చేసి బాగా చేయగలుగుతున్నాం అంటే నెక్స్ట్ టాపిక్ వెళ్ళండి, లేకపోతే ముందుగానే ఉండిపోయండి, మళ్ళీ ఆ టాపిక్ని చదవండి. లేకపోతే ఒక పని చేయండి, ముందంతా సబ్జెక్టులు చదవండి, ఈవినింగ్ టైంలో బిట్స్ ప్రాక్టీస్ చేయండి. ఎలా అయినా చేయండి. అంటే డే టు బి చదివేటప్పుడు చదవడమే కాకుండా బిట్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎవరైతే బిట్స్ పై కమాండింగ్ ఉంటుందో, ఎవరైతే బిట్స్ని టైం సరిగ్గా చేయగలుగుతున్నారో వారే విజేత. ఇది హండ్రెడ్ పర్సెంట్గా డ్యామ్స్గా నేను చెప్పగలుగుతున్నానండి. ఏదో బుక్ చదువుకుని వెళ్ళిపోతున్నాం, బట్టి పట్టేసాం, ఏ పేజీలు ఏది ఉందో చెప్పగలుగుతున్నాం, ఎవరడిగిన ఏదైనా చెప్పగలుగుతున్నాం అంటే ఇక్కడ సక్సెస్ కాదండి. ఎవరైతే బిట్ బ్యాంకులు బిట్లు ప్రతిసారి ఏదైతే క్వశ్చన్ స్టైల్ క్వశ్చన్ అండర్స్టాండింగ్ అర్థం చేసుకుంటాడో వాడే విజేత అండి. ఇప్పుడున్న కాంపిటేటివ్ ప్రపంచంలో అది అర్థం చేసుకోండి. ఇది చదివే విధానం, ఇది రోజుకు సబ్జెక్టులు తీసుకునే విధానం అండి. సో మిత్రమా, మేము కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కాస్త పూర్తిగా అంటే డే టు బి డే ఒక వీడియోని అప్డేట్ చేస్తామండి, అప్లోడ్ చేస్తాం ఖచ్చితంగా. ఫస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి పదజాలాలు, పిఎస్ఎల్వి అంటే ఏంటి, జిఎస్ఎల్వి అంటే ఏంటి, నెక్స్ట్ ఈ వాహక నౌకలు అంటే ఏంటి, ప్రతిదీ టెర్మినాలజీకి సంబంధించి ఒక వీడియోని ఫస్ట్ చేస్తానండి. తర్వాత ప్రతి టాపిక్ని ఏ రోజైతే ఆ టాపిక్ సంబంధించి కరెంట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ కోసం నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. ఆ రోజు ఖచ్చితంగా ఈ టైం ఖచ్చితంగా కొద్దిసారి నాకు టైం దొరకకపోతే కాస్త లేట్ అవ్వచ్చేమో వీడియో. ఈ టైంకి ఏదో ఒక టైం నేను సెట్ చేసుకుంటాను. ఆ టైంకి రోజు ఒక వీడియో ఆ టైంకి science and technology video update upload అవుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. మీకు ఖచ్చితంగా మన ఛానల్ అనేది ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతూనే ఉంటుందండి. గ్రూప్ టూ మెయిన్స్ వరకు మీకు ఉద్యోగంగా ఉద్యోగులుగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామండి. ఎందుకంటే మంచి గైడెన్స్ ఖచ్చితంగా నేను కల్పిస్తానండి. ఎందుకంటే ఈ రోజుల్లో గ్రామీణ ప్రాంత యువతకి గైడెన్స్ లేకపోవడం వల్ల చాలా మంది బాగా చదివినా సరే ఉద్యోగం కొట్టలేకపోతున్నారండి. సో ఇటువంటి విషయాల్లో మీకు ఖచ్చితంగా మేము తోడుగా నిలబడతాం. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత thank you thank you very much.